తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల 17వ తారీఖు శనివారం 2024వ సంవత్సరం. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయవాడు. ప్రియమైన వాళ్ళారా, ఎవనికైనా జ్ఞానం కొదువుగా ఉన్నప్పుడు అది అతడు దేవుణ్ణి అడగాలి అనే విషయాన్ని వాక్యంలో చూస్తూ ఉన్నాం. మనము దేవుణ్ణి జ్ఞాన విషయంలో అడిగినప్పుడు ఆయన గద్దించకుండా ధారాళముగా దయచేసి మనకి జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని మనం వాక్యం ద్వారా చూస్తున్నాం. దేవుడు మనకి జ్ఞానం ఇస్తే ప్రతి విషయం మనకే అర్థమవుతుంది. దైవ జ్ఞానం లేకే ఈనాడు అనేక మంది పొరబడుతూ ఉన్నారు, రకరకాలుగా జీవిస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితి మనకి లేకుండా ఉండడానికి మనమందరము దేవుని ద్వారా జ్ఞానమును అడిగి పొందుకుని ముందుకు వెళ్ళవలసిన వారమై ఉన్నాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.